అభివృద్ధి కార్యక్రమాలు చేసేదానికి ఉద్దేశంతో మేమందరం కూడా మహానాడు అందరం కూడా ముఖ్యమంత్రి మన్ననలు పొంది ఎక్కువ అభివృద్ధి కార్యక్రమాలు చేసుకునే
ప్రధానంగా నేను మొదటి నుంచి కూడా తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం నుంచి కూడా నేను తెలుగుదేశం
విఐపీలకి అందరూ కూడా వసతి కానీ ఇక్కడ పబ్లిక్ మీటింగ్ జన
కలుస్తారా పెద్దవాళ్ళు?
లోకల్ ఛానల్ బాగుంటుంది.
రాజు కూడా వచ్చినాడు.
उससे वाइट अच्छा।
పెద్ద ఇదనా? పెద్ద నేను వచ్చిపోయినాడు, మధ్యాహ్నం చూస్తాడట. ఎంతమంది పాల్గొని వచ్చారనుకుంటున్నారు?
ఇంకా ఒక అంచనాకు రాలేదు. మొబిలైజేషన్ అది క్యాండిడేట్ల నియోజకవర్గాలకు
పోటీలు పడి పెడతారు, పోటీలు పడి పెడతారు.
चल चल, सामने चल, तू सामने चल, सही है।
పెద్దాలకు 25,000 మందిని పంపించాలని చెప్పి చేసినారు. కడప మహానాడు గ్రౌండ్ మే.
HMTV కాదా? हाँ, ऐसा, हाँ, वो काले से वर्क चलता है, मेन वर्क अन्ना है वर्क।
मैं आता हूँ, नमाज के टाइम आता हूँ।
रोज नमाज पढ़ना हुआ जुम्मा के।
हाँ, रहता हूँ।
तो काल हल्का हूँ काल देख संगा भैया खड़ो तो भैया संगा ऐसा, हाँ ऐसा। अब देख देख, इधर कर ले अन्ना।
మహానాడు కార్యక్రమాన్ని నిర్వహించడము కడప జిల్లాకే కాక రాయలసీమకంతా అభివృద్ధి బాటలు నడిపేదానికి ఇది ఒక పెద్ద అవకాశం. ఈ సభను మనం విజయవంతం చేసేదానికి ఎంతమంది జనాభాను తీసుకొని వచ్చి ఎంతమంది జనాభా వస్తే అంత తొందరగా మన ప్రాంతం అభివృద్ధి అయ్యేదానికి అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే జాతీయ అధ్యక్షులు 2-3 రాష్ట్రాల నుంచి తమిళనాడు, కర్ణాటక, ఈ పక్క ఆంధ్రప్రదేశ్, మా తెలంగాణ, ఈ 4 రాష్ట్రాల నుంచి కూడా ప్రతినిధులు వస్తున్నారు. పెద్ద పెద్ద వాళ్ళు అంతా వస్తారు. తీర్మానాలు ఉంటాయి. 26, 7, 27, 28 తీర్మానాలు ఉంటాయి. 29 బహిరంగ సభ ఉంటుంది.
బహిరంగ సభ సక్సెస్ చేసేదానికోసము మన ప్రాంతంలో కాకుండా రాష్ట్రంలోని నలుమూలలో ఉండే నాయకులంతా వచ్చి ఇక్కడ పర్యవేక్షణ జరుగుతూ ఉంది. ఎంతో కష్టానికి ఏడ్చి ఇక్కడ పెద్ద బహిరంగ సభ ఏర్పాటు చేస్తున్నారు, ఈ ప్రాంతం అభివృద్ధి జరగాలనే ఆలోచనతో. కాబట్టి మనం అందరం కూడా పెద్ద ఎత్తున ప్రజలందరూ పాల్గొని పెద్ద ఎత్తులో ఈ బహిరంగ సభను మనము విజయవంతం చేస్తే నాయకులంతా ఈ ప్రాంతానికి ఏం కావాలో అవన్నీ చేసి ఈ ప్రాంతం అభివృద్ధి చేస్తారని చెప్పి చేసే విధంగా మనం అందరం కూడా కృషి చేయాలని చెప్పి ఈ సభాముఖంగా నేను తెలియజేసుకుంటూ, ఈ ప్రాంతము ఇక్కడ కడప జిల్లాలో ఈ మహానాడు పెట్టడము మా అదృష్టంగా మేము భావిస్తున్నాం. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలుగా, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, అభిమానులు, ప్రజలు అందరూ కూడా పాల్గొని ఈ బహిరంగ సభను విజయవంతం చేయాలని చెప్పి మరీ మరీ అందరినీ తెలియజేసుకుంటూ కోరుకుంటూ నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.
ఇద్దరు కాపోయి అబ్దుల్ కూడా దీని గురించి చెప్పండి అంతే, వర్క్ గురించి అన్ని.
ఈ నెల 27, 28, 29 మహానాడు ఏర్పాట్లు పర్యవేక్షించేదానికి నేను, ముక్తార్ గారు, మా యూత్ అంతా కూడా ఇక్కడ మహానాడు ప్రారంభానికి రావడం జరిగింది. ప్రతిరోజు వస్తున్నాము. చాలా భారీగా ఏర్పాట్లు చేస్తున్నారు పార్టీ అధిష్టానం. చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలో ఈ కడప జిల్లాలో మహానాడు తీర్మానించి కడప మహానాడు దిగ్విజయంగా, జయప్రదంగా ఎక్కడా లేని జరగని చోట కూడా ఇక్కడ భారీగా జరపాలనే ఉద్దేశంతో 43వ మహానాడు కడప జిల్లాలో నిర్ణయించడం చాలా సంతోషదగ్గ విషయం. భారీ ఏర్పాటుతో పాటు భారీ జన సమీకరణ కూడా అందరము కలిసి జిల్లా నాయకత్వం అందరం కలిసి కలకట్టుగా ఈ కడప మహానాడు చరిత్రలో నిలిచిపోయేట్టుగా అందరూ కూడా జయప్రదం చేసి చంద్రబాబు నాయుడు మన్నెలలో ఈ కడప జిల్లాకు ఆశీస్సులు కావాలని తెలియజేసుకుంటున్నాను.
అటు హాల్లో పోయి ఆడ రెండు మాటలు.
ఏ లాయరు, ఏ డల్గా ఉండవు?
ఎక్కడ?
యాక్ట్ చేయలే నిన్ను.